గతంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ రాజీవ్ యువ వికాసం. రాజీవ్ యువ వికాసానుగుణంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి యువత ఇవాళ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ చదువుకొని ఇవాళ గ్రామాలలో కానీ, మండల హెడ్ క్వార్టర్లో కానీ, మున్సిపాలిటీ పరిధిలో కానీ యువత ఖాళీగా ఉన్నారు కాబట్టి వారు వారి యొక్క నైపుణ్యతను బట్టి వారి ఉపాధి పొందడం ప్రభుత్వం, రాజీవ్ గాంధీ గారు తెలుసు నీకు, మీ అందరికి తెలుసు, రాజీవ్ గాంధీ గారు యువతను ఎప్పుడు కానీ వృధాగా ఉంచొద్దు, వారి యొక్క నైపుణ్యాన్ని కానీ వారి శక్తిని కానీ ఈ సమాజం వాడుకోవాలనే ఆలోచనతోని రాజీవ్ యువ వికాసం తేవడం జరిగింది. గతంలో లాగా కాకుండా ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా పారదర్శకంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి, నైపుణ్యత కలిగిన ప్రతి ఒక్కరు కూడా అన్ని విషయాలలో యాభై వేలకు కొన్ని మొదలుకొని నాలుగు లక్షల వరకు కూడా ఈ యొక్క యువ వికాసంలో ఉపాధి పొందడానికి ప్రతి ఒక్కరికి ఇలా నేను మా యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులకు, మండల పార్టీ ప్రెసిడెంట్లకు చెప్తా ఉన్నా, దీంట్లో ఏమాత్రం నిర్లక్ష్యం చేస్తే కొద్దిగా మనోళ్ళకు నష్టం జరుగుతుంది. కాబట్టి పని కట్టుకొని మనమందరం గ్రామాలలో దాదాపు మన నియోజకవర్గానికి ఒక నాలుగు వేల ఐదు వందల మందికి, నాలుగు వేలు ఐదు వేల మందికి మనం ఏదో గతంలో ఆక ఊరికొకటో ఎంత ఇచ్చారా ఊరికొకట దళిత బంధు ట్రాక్టర్ ఒకటి అటువంటిది కాకుండా నిన్న స్పష్టంగా చూసిర్రు మీరు, మనకి ఇంకేమన్నా అదనంగా కూడా ఇస్తారు స్పష్టంగా. ఎందుకన్నారంటే షాద్ నగర్లో కొద్దిగా వేరే అది లేదు కాబట్టి, ఎక్కువ ఇండస్ట్రియల్ అది ఇది ఉంది కాబట్టి షాద్నగర్కి అవసరం అంటే ఇంకొక వెయ్యి ఎక్కువ ఇస్తామని కూడా సీఎంఏ స్వయంగా చెప్పడం జరిగింది. అందుకు మా మిత్రుల ద్వారా, పత్రికా సోదరుల మిత్రుల ద్వారా అందరికీ ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క యువకుడు అంటే దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ రాజీవ్ యువ వికాసాన్ని సద్వినియోగం చేసుకొని వారు వారి కుటుంబాలకు గౌరవం దక్కే విధంగా మన సమయాన్ని వృధా చేయకుండా, ఇవాళ ఇతర వ్యసనాలకు గురి కాకుండా చెడు మార్గాలకు నడవకుండా ఒక ఉపాధిని ఏర్పాటు చేసుకోవడానికి తప్పకుండా మండల ఆఫీసులలో దరఖాస్తు పెట్టుకోండి, దానికి మీ సేవ కేంద్రాల్లో కూడా దరఖాస్తు పెట్టుకోండి. ముఖ్యంగా మా కాంగ్రెస్ కార్యకర్తలు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, ఎస్సీసీఎల్ ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్లు అందరూ కూడా దీని మీద ఒక పది పదిహేను రోజులు దీని మీద, అంటే నాకేం ఆధారం లేదు నాకేం ఆధారం లేదని ఎంతో మంది చెప్తా ఉంటారు కాబట్టి ఇది ఒక అవకాశం. మనము ఇలా అందరికీ కూడా ఒక న్యాయం చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి ఈ ఉపాధి ఐదు వేల మందికి వస్తుంది కాబట్టి తప్పకుండా మనం అందరం కూడా శ్రద్ధ వహించి మండల స్థాయిలో కూడా మీటింగ్లు పెట్టి కూడా ఈ యొక్క అందరినీ చైతన్యవంతం చేసి పార్టీలకు అతీతంగా, మనకు పార్టీ ముఖ్యం కాదు, అందరినీ అర్హత కలిగిన వాళ్ళందరూ కూడా ఈ యువ వికాసాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను మీ ద్వారా అందరికీ ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్న యువకులకు అందరూ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మానవ జన్మ ఎటువంటిదంటే కక్కుర్తి పడతా ఉంటది. ఇవల్ల కక్కుర్తి పడతా ఉంటది. దాన్ని నీ చేతికి ఇచ్చినా కొద్దిగా జరుగుతూనే ఉంటది, అది నా చేతులున్నా కొద్దిగా జరుగుతూనే ఉంటది. ఇలా నేను చెప్తున్నా, మొన్న ఒక గ్రామంలో పోయినా నేను, పోతే నాకు పింఛన్ కావాలని అన్నది. అంటే ఏడెనిమిది ఏళ్ళ సంది నాకు పింఛన్ వస్తలేదు అది అన్నది. ఎందుకు వస్తలేదు పెద్దమ్మ అని అంటే ఆ భూమి ఉందని ఇస్తలేరు అని అంటుంది. ఆమెనే చెప్తుంది భూమి ఉన్నదని వస్తుంది. ఎంత ఉంది భూమి అంటే పన్నెండు ఎకరాలు. అంటే మనిషి అన్ని విధాల బాగున్నా అర్హత కలిగిన వాళ్ళకి రావాలని కోరుకోరు, ఏమి ఇస్తే అది నాకు కావాలంటున్నారు. అంటే ప్రజలు అట్లా కొందరు అలవాటు పడ్డారు కాబట్టి దాన్ని ఏం చేయలేదు. వాస్తవానికి కానీ ఏదో ఐదో పదో ఇచ్చేటోళ్ళం కాదు, ఐదు వేల మందికి ఉపాధి ఇవ్వబోతా ఉన్నాం. తప్పకుండా బడ్జెట్ కూడా దాంట్లో అలొకేషన్ చేసినాం, బ్యాంకులతో కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా అందరికీ న్యాయం చేస్తాం.